హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో నేను మీకు మిరియాల చారు తయారీ విధానం చూపిస్తానండి. ఇది జ్వరం వచ్చినప్పుడు కానివ్వండి, లేదంటే జలుబు దగ్గు ఉన్నప్పుడు మనకి నోటికి ఏమి తినాలనిపించదు కదా, అలాంటి టైంలో నోటికి చాలా కమ్మగా ఉంటుందండి ఈ మిరియాల చారుతో అన్నం తింటే. అప్పుడే కాదండి, జనరల్గా ఎప్పుడైనా తయారు చేసుకోవచ్చు. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ట్రై చేయండి ఈ రెసిపీని అయితే. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం ఫస్ట్ ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి ఇక్కడ చూపిస్తున్నాను కదండి మిరియాలు ఒక్క పావు టీ స్పూన్ తీసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మనము ధనియాలు వేసుకోవాలి. ధనియాలు కూడా ఒక్క టీ స్పూన్ ధనియాలు వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. నెక్స్ట్ ఒక టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మినప్పప్పు వేసుకోండి. నెక్స్ట్ కందిపప్పు, కందిపప్పు కూడా వేసుకోండి, చాలా బాగుంటుందండి. అది కూడా ఒక హా హాఫ్ టీ స్పూన్ మాత్రమే వేసుకోండి. అలాగే ఒక నాలుగైదు ఎండుమిర్చీలు వేసేసుకోండి. ఇందులోకి ఒక ఏడెనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలు ఇలాగా పొట్టుతో సహా వేసేసుకోవచ్చు అండి. అలాగే కొంచెం కరివేపాకు వేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా మనం కచ్చాపచ్చాగా ఈ విధంగా మిక్సీ పట్టేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఇలా ఉంటే సరిపోతుందండి. మీకు కనుక రోల్ అందుబాటులో ఉంటే కొంచెం రోట్లో వేసి దంచుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇందులోకి చాలా కొంచెం నిమ్మకాయ, మనకి చిన్న సైజు నిమ్మకాయ ఉంటుంది కదా, అంత సైజు చింతపండు తీసుకోండి. అలాగే ఒక్క టమాటో, మీకు టమాటో వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చండి, ఒక్క టమాటో వేస్తే సరిపోతుంది. టమాటాలను కూడా ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టేసేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నె ఒకటి తీసుకోండి. అందులోకి ఒక మూడు గ్లాసుల వరకు వాటర్ వేసుకోండి. నార్మల్గా మనము వాటర్ తాగే గ్లాసెస్ ఉంటాయి కదా, పెద్ద గ్లాసులు, వాటితోటి ఒక మూడు గ్లాసులు వేసుకున్నానండి. ఇవి సుమారు ఒక హాఫ్ లీటర్ పైనే ఉంటాయి, సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు అట్లా ఉంటాయి వాటరు. ఇప్పుడు ఆ వాటర్లోకి మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మిశ్రమం మొత్తాన్ని కూడా వేసేసుకొని ఒకసారి ఈ విధంగా కలిపేసేసుకోండి. ఇలా కలిపేసేసుకొని ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేసుకొని మరిగించుకోవాలి. అలాగే ఇందులోకి సరిపడా కళ్ళుప్పు వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని కలిపేసేసి దీన్ని స్టవ్ మీద పెట్టేసి ఒక్క పది నిమిషాల పాటు మరిగించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పొంగిపోకుండా జాగ్రత్తగా చక్కగా మరిగించుకోండి. మనకి ఇది మరుగుతుంటేనే మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది ఫ్లేవర్ కూడా. ఒకసారి ఈ ఇంగ్రీడియంట్స్తో ట్రై చేయండి, మిరియాల చారు ఎంత రుచిగా ఉంటుందో. ఇలా ఒక్క పది నిమిషాలు అలా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఏదైనా ఒక ఫిల్టర్ లాంటిది తీసేసుకొని మొత్తాన్ని కూడా ఇక ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా ఫిల్టర్ చేసేసుకోండి.
ఇలా ఫిల్టర్ చేసేసుకున్న తర్వాత మనకి ఆ పైన ఉన్న పిప్పి కూడా కొంచెం ఈ విధంగా కొంచెం ప్రెస్ చేసినట్లుగా స్పూన్ తోటి లేదంటే ఏదైనా గరిటెతోటి ఈ విధంగా కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకున్నారంటే మనకి దాంట్లో ఉన్న మనకి ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా చక్కగా ఆ రసంలోకి వచ్చేస్తాయండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టేసుకోండి. అందులోకి ఒక్క హాఫ్ టీ స్పూన్ అండి, ఎక్కువ ఆయిల్ పట్టదు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూను ఆవాలు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. మరి ఇంకా పప్పులో ఎలాంటి అవసరం లేదండి రసంకి. డైరెక్ట్గా ఇలాగ ఎండుమిర్చి ఒక నాలుగు వేసేసుకోండి. వేసేసుకొని కొద్దిగా కరివేపాకు వేసేసి ఇంగువ, ఇంగువనైతే అస్సలు స్కిప్ చేయొద్దండి, చాలా బాగుంటుంది రసంకి ఇంగువ ఫ్లేవరు. ఈ పోపుని చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఫిల్టర్ చేసుకున్నాం కదా, ఈ మిరియాల చారుని వేసేసుకోండి. ఇలా వేసేసుకొని జస్ట్ హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక్క పొంగు వస్తే సరిపోతుందండి. మరి ఎక్కువసేపు మరిగించొద్దు, ఆల్రెడీ మనము మరిగించుకున్నాం కాబట్టి ఎక్కువ అవసరం ఉండదు. ఒక్క పొంగు వచ్చిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. నేను ఇక్కడ ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుంటున్నానండి. కొంచెం మనకి ఈ రసంకైనా చారుకైనా కొంచెం ఎక్కువే పడుతుంది. సో కొంచెం తగ్గినట్లుగా ఉంటే కొంచెం వేసుకున్నాను. ఇలా ఒకసారి మీరు టేస్ట్ చెక్ చేసుకొని కొత్తిమీర వేసేసి లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసేస్తే మనకి మిరియాల చారు అనేది రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని అయితే. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.